హే స్టూడెంట్స్, ఈరోజు మనం ఫిజిక్స్లోని ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఇంకా చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్కిమెడిస్ సూత్రం. మరి రెడీయా? Let's get started. Okay, కాన్సెప్ట్లోకి వెళ్లే ముందు నాదొక చిన్న ప్రశ్న. మీలో ఎవరైనా ఎప్పుడైనా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్లారా? అక్కడ మీరెప్పుడైనా గమనించారా, బయట ఉన్నప్పటికంటే నీళ్లలో మనల్ని మనం చాలా తేలికగా ఫీలవుతాం కదూ? ఎప్పుడైనా ఆలోచించారా అసలలా ఎందుకని? వెల్, దాని వెనుకున్న సైన్సే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ప్రశ్నకు సమాధానమే ఆర్కిమెడిస్ సూత్రం. ఇప్పుడు ఈ ప్రిన్సిపల్ ఏం చెబుతుందో చాలా సింపుల్గా చెప్తాను వినండి. చూడండి, మనం ఏదైనా ఒక వస్తువుని నీళ్లలో ముంచామనుకోండి, అదేం చేస్తుంది? తన ప్లేస్ కోసం కొన్ని నీళ్లని పక్కకు నెట్టేస్తుంది కదా. అయితే ఆ పక్కకు వెళ్లిన నీళ్ల బరువు ఎంతుంటుందో ఆ వస్తువు కూడా సరిగ్గా అంతే బరువును కోల్పోయినట్టు మనకనిపిస్తుంది. That's it, simple as that. సరే, ఇంతకీది ఎలా పనిచేస్తుంది? Let's break it down. చూడండి, ఏ వస్తువుకైనా సరే దాని బరువు అంటే గ్రావిటీ ఎప్పుడు దాన్ని కిందికి లాగుతూ ఉంటుంది, రైట్? కానీ మనం దాన్ని నీళ్లలో ముంచినప్పుడు ఆ నీళ్లేం చేస్తాయంటే దానికి వ్యతిరేకంగా పైకి ఒక శక్తిని ప్రయోగిస్తాయి, ఒక అప్వర్డ్ పుష్ అనమాట. ఆ పైకి నెట్టే ఫోర్స్నే మనం ఉత్ప్లవన బలం లేదా బూయంట్ ఫోర్స్ అంటాం. సో కిందికి లాగే బరువు, పైకి నెట్టే బలం, ఈ రెండిటి మధ్య ఫైట్ వల్లే మనకు వస్తువు తేలికైనట్టు అనిపిస్తుంది. సో దీన్ని మనం ఒక చిన్న ఫార్ములాలాగా కూడా రాసుకోవచ్చు. మనకు నీళ్లలో కనిపించే బరువు అంటే అపారెంట్ వెయిట్ దేనికి సమానమంటే దాని అసలు బరువు అంటే యాక్చువల్ వెయిట్లోంచి ఆ పైకి నెడుతున్న బోయంట్ ఫోర్స్ని తీసేయాలి, అంతే. Apparent weight equals actual weight minus buoyant force. చాలా సింపుల్ కదా? మరి ఈ బోయంట్ ఫోర్స్ని ఎలా కనుక్కోవాలి? దానికి కూడా ఒక ఫార్ములా ఉంది. F B equals rho times G times V. Let's break it down. ఇక్కడ ఎఫ్బి అంటే బూయంట్ ఫోర్స్, రో అంటే మనం వస్తువుని ఏ ద్రవంలో ముంచామో దాని సాంద్రత అంటే density of the fluid, G అంటే మనందరికీ తెలిసినట్టే యాక్సిలరేషన్ డ్యూ టు గ్రావిటీ. ఇక వి అంటే వస్తువు యొక్క మొత్తం వాల్యూమ్ కాదు, జాగ్రత్త, నీళ్లలో ఎంత భాగమైతే మునిగి ఉందో ఆ మునిగిన భాగం యొక్క వాల్యూమ్ మాత్రమే. Got it? Okay, NEET aspirants, listen up. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, నోట్ చేసుకోండి. ఫస్ట్, ఫార్మ్యులాలో రో వాడేటప్పుడు ఎప్పుడు, I repeat, ఎప్పుడు ఫ్లూయిడ్ డెన్సిటీనే వాడాలి, వస్తువు డెన్సిటీ కాదు. ఇది చాలామంది చేసే common mistake and you lose marks. Second, ఉప్లవన బలం అంటే ఏంటి అని అడిగితే సింపుల్గా తొలగించబడిన ద్రవం యొక్క బరువు, అంతే. ఈ ఒక్క లైన్ గుర్తుపెట్టుకుంటే చాలు, చాలా ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అండ్ ఫైనలీ, ఈ ప్రిన్సిపల్ సగం మునిగినా పూర్తిగా మునిగినా రెండింటికీ వర్తిస్తుంది. Alright, a quick recap. ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే, ఒక వస్తువుని లిక్విడ్లో ముంచినప్పుడు దానిపై పైకి పనిచేసే బూయంట్ ఫోర్స్ అది పక్కకి నెట్టేసిన లిక్విడ్ బరువుకి సమానం. That's the whole principle in a nutshell.
Okay, వెళ్లే ముందు మీకోసం ఒక బ్రెయిన్ టీజర్. ఒక గ్లాసు నిండా నీళ్లున్నాయి. అందులో ఒక ఐస్ క్యూబ్ తేలుతుంది. ఇప్పుడు ఆ ఐస్ క్యూబ్ మొత్తం కరిగిపోతే ఆ గ్లాసులో నీటి మట్టం పెరుగుతుందా, తగ్గుతుందా, లేక ఏ మార్పు లేకుండా అలాగే ఉంటుందా? What do you think? Archimedes సూత్రాన్ని ఉపయోగించి ఆలోచించండి and let me know your answer in the comments. See you in the next one.